హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? తెలంగాణ ఎగ్జామ్స్ యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. TGPSC, tspsc టీజీపీఎస్సీగా మారింది, మీకు అందరికీ తెలుసు. గ్రూప్ టూకి సంబంధించి ఎగ్జామ్ వాయిదా పడుతుందా పడదా అని చాలా క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. కానీ ఇప్పుడు అంటే ప్రస్తుతం మనకి ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో ఎగ్జామ్ అనేది జరగబోతుంది. దీనికి సంబంధించి ప్రస్తుతం ఏడు వందల ఎనభై మూడు పోస్టులు మాత్రమే ఉన్నాయి. వీటిని పెంచాలని చెప్పేసి రెండు వేలకు పెంచాలని చెప్పేసి నిరుద్యోగుల రిక్వెస్ట్ అయితే వస్తుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వము రెండు లక్షల పోస్టులు భర్తీ చేస్తామని హామీ ఇచ్చింది కాబట్టి ఆ హామీ మేరకు ఈ ఈ పోస్టులు పెంచాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ అయితే చేస్తున్నారు. అందుకోసం అని చెప్పేసి గ్రూప్ టూ త్రీ ఈ రెండు ఎగ్జామ్స్ని కూడా వాయిదా వేయాలి. ప్లస్ డిఎస్సి కన్నా ఈ రెండింటికి మధ్య గ్యాప్ కూడా ఎక్కువ లేదు కాబట్టి వాయిదా వేయాలని చెప్పేసి డిమాండ్ అయితే చేస్తున్నారు. కానీ గ్రూప్ టూ వాయిదా వేసే అవకాశం అయితే ఎట్టి పరిస్థితిలో ఉండదు అనేది నాకు రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన బట్టి తెలుస్తుంది. ఆయన నిన్న మొన్న కూడా అన్నాడు, గ్రూప్ టూ త్రీ వాయిదా కోసం అని చెప్పేసి ఇప్పుడు బీఆర్ఎస్ కొత్తగా పోరాటం అనేది మొదలుపెట్టింది, నిరుద్యోగుల మీద ప్రేమ ఇప్పుడు వచ్చిందని చెప్పేసి అని అంటున్నారు ఆయన. ఇంకోటి ఏంటంటే కోచింగ్ సెంటర్లు వీటి కోసం అని చెప్పేసి ఏది వాటి ఇంకా పెరుగుతాయి కదా, డిసెంబర్ దాకా పోతే ఇంకో నాలుగు నెలలు మళ్ళీ వచ్చి ఎగ్జామ్ ఫీజులు కడతారు, ఫీజులు కట్టే అవకాశం ఉంటుంది, వాళ్ళు జా జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదంతా కృత్రిమంగా చేస్తున్నటువంటి పోరాటం మాత్రమే అని చెప్పేసి ఆయన క్లియర్గా అన్నారు. ఇంకొకటి, ఈరోజు జరిగినటువంటి ఈరోజు సోషల్ మీడియాలో అన్ని చోట్ల కూడా ఏవో వచ్చినాయి, వాయిదా వేశారు వాయిదా వేశారని చెప్పేసి ఒక ప్రకటన ఒకటి తిరిగింది. తిరిగితే దాని మీద కూడా tgpsc క్లియర్గా చెప్పింది, మేము వాయిదా వేయలేదు, ఎట్టి పరిస్థితుల్లో వాయిదా ఉండదు, అదే ప్రకారం ఆగస్టులోనే ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయని చెప్పేసి చెప్పింది. మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే వాయిదా పడుతుందని చెప్పేసి నెల రోజులు మాత్రమే టైం ఉంది. ఈ నెల రోజుల టైం కోసం అని చెప్పేసి మీరు టైం అయితే వేస్ట్ చేసుకోవద్దు. నేను అనుకోవడం రెండు వేల పోస్టులు పెంచాలన్నది మీ డిమాండ్ కరెక్ట్ సరైందే, కాదను ఎవరో కాదనేది కాదు. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడున్నటువంటి ఏడు వందల ఎనభై మూడు ఏడు వందల ఎనభై మూడు పోస్టులకి ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చేశారు. ఇది ఎప్పటి నుంచో బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి వాయిదా పడుతూ వస్తుంది కాబట్టి దీన్ని కంటిన్యూ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు కొత్తగా దీంతో పోస్టులు పెంచడం వల్ల మళ్ళీ ఎవరైనా కోర్టుకు వెళ్తే మళ్ళీ కొర్రిపడే అవకాశం ఉంటుంది కాబట్టి అలా పెంచడానికి ఛాన్స్ అనేది ఉండదు. మరి గ్రూప్ వన్కి ఎందుకు సాధ్యమైంది, గ్రూప్ టూకి ఎందుకు సాధ్యం కాదంటే గ్రూప్ వన్ సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది, అదంతా బయోమెట్రిక్ లేదని అదని ఇదని గొడవ అయింది, అదంతా మొత్తం జరిగింది. దానికి సంబంధించి అక్కడ ఉపసంహరించుకొని కొత్త జీవో ఇష్యూ చేసి మళ్ళీ గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితే ఇవ్వగలిగారు. ఆ పాత వాళ్ళకు కూడా అవకాశం అనేది ఇవ్వగలిగారు. కానీ గ్రూప్ టూ విషయంలో అలా జరిగే అవకాశాలు అయితే లేవు. మీకు కావాల్సినటువంటి రెండు వేల పోస్టులకు సంబంధించి మీరు డిమాండ్ చేసినటువంటి రెండు వేల పోస్టులకు సంబంధించి నేను అనుకోవడం ఈ రెండు మూడు రోజులలో క్యాలెండర్ అనేది రాబోతుంది. జాబ్ క్యాలెండర్ వచ్చినప్పుడు ఇయర్ క్యాలెండర్ ఇయర్ వైజ్గా క్యాలెండర్ అనేది రాబోతుంది. ఇప్పుడు ఈ ఆగస్టు నెల నుంచి వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ వరకు జరిగేటువంటి ఈ ఏడాది కాలంలో వచ్చే మొత్తం పోస్టులు ఏమేమి ఖాళీ అవుతాయి ఏంటి అని ఒక అంచనా ప్రకారం అయితే సంవత్సరానికి ఎనిమిది వేల దాకా పోస్టులు ఖాళీ అవుతాయట. అందుకనే వీళ్ళు ఈయన C M Revanth Reddy starting C M అయిన తర్వాత యూపీఎస్సీకి వెళ్ళి ఆ పరిశో ఎట్లా చేస్తున్నారు వాళ్ళు, యూపీఎస్సీ క్యాలెండర్ పర్ఫెక్ట్గా ఉంటుంది మనకి. వాళ్ళు వేశారంటే ఆ ప్రకారం ఆ డేట్ల ప్రకారం ఆరు నూరైనా నూరు ఆరైనా జరుగుతాయి. అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ తీసుకురావాలని చెప్పి ఆయన ప్రయత్నం చేశారు కాబట్టి ఆయన జాబ్ క్యాలెండర్ వేయడానికి అవకాశాలు అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉన్నాయి. మూడు నాలుగు రోజుల్లోనే జాబ్ క్యాలెండర్ పడే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు ఈ అంటే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి, అమావాస్యకు పౌర్ణానికి పడుతున్నాయి. మనకి బీఆర్ఎస్ ఉన్న గవర్నమెంట్ ఉన్న టైంలో ఏమైంది, ఎలక్షన్స్కి ముందు ఒక ఐదారు నోటిఫికేషన్లు వేసి పడేస్తే చదువుకోవడానికి టైం కూడా ఉండేది కాదు. వాళ్ళకి ఏంటంటే ఎలక్షన్ ముందు మనం బిజీగా ఉంటాము, నోటిఫికేషన్లు వేసాము అనే పేరు కోసం అట్లా ఈ పదేళ్ళు ఇదైతే నడిచింది. కానీ ఇప్పుడు అలా ఉండదు కాబట్టి ఆయన జాబ్ క్యాలెండర్ వేస్తాడు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మీకు ఇప్పుడున్నటువంటి ఏడు వందల ఎనభై మూడు నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఆగస్టు ఏడు ఎనిమిది తేదీలో జరిగేటటువంటి దానికి వాయిదా వేసే అవకాశం అయితే ఉండదని అనుకుంటున్నాం. నోటిఫికేషన్లు పడతాయి, నేను కాదంట్లా. కొత్త నోటిఫికేషన్కి జాబ్ క్యాలెండర్ ఇస్తారు, దాని ప్రకారం ఫిలప్ అయితే టైమింగ్ ఇస్తారు, మూడు నెలల టైం నాలుగు నెలల టైం ఇస్తారు, దాని ప్రకారం చదువుకుంటూ వెళ్ళడం ఉంటుంది. ఇది ఒక రకంగా మనకి ప్రయోజనం కూడా, ఎందుకంటే ఎప్పుడో పడతాయి ఎప్పుడో వస్తాయి అని చెప్పేసి ఆశలు పెట్టుకోకుండా ఇదో రకంగా మనకి ప్రయోజనం కూడా, ఇట్లా పడటం కూడా మంచిదే మనకి. అలాంటి పరిస్థితి అయితే ఉన్నదని నేను అనుకుంటున్నాను. కానీ అందుకని మీరు ఏం చేస్తారంటే కంపల్సరీగా ప్రిపరేషన్ అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రిపరేషన్ అనేది అవ్వడం అనేది బెటరు, చాలా బెటర్ అని నేను అనుకుంటున్నాను. కంటిన్యూ చేయటం బెటర్. వాయిదా పడుతుందని దాని మీద ఆశలు పెట్టేసుకొని అనవసరంగా మీరు టైం వేస్ట్ అనేది చేసుకోవద్దని చెప్పి మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా కంపల్సరీగా ప్రిపరేషన్ అయితే అవ్వండి, ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.